ఒక ప్లాన్ ప్రకారం చేసుకొని ఫలితాన్ని మనం ఆశించినప్పుడు అది కరెక్ట్గా ఉంటుంది. మనం బాగా లేజీగా ఉండిపోయి ఒక పద్ధతి ప్రకారం జరగకుండా ఏదో జరిగిపోవాలి, ఏదో జరిగిపోవాలి, ఎలా జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ నేను ఏం చెప్తున్నానది కాకుండా ఎలా చెప్తున్నానన్నది దాని మీద మీరు కానీ కాన్సన్ట్రేట్ చేసినట్టయితే కొంతమేరకు అర్థమయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది. మరి చాలామంది పెద్ద పెద్ద యోగులు, మహర్షులు వచ్చారు, చెప్పారు, వెళ్ళిపోయారు. మరి ఇంతవరకు గతంలో ఎన్నడూ లేనటువంటి ఈ మాధ్యమ విధానం ద్వారా నేను ఈవేళ ఇలా మాట్లాడుతున్నాను. అందుకే దీన్ని ప్రాక్టికల్ ఫిలాసఫీ అన్నాను. Religious humanism and practical philosophy. ఇది చాలామందికి కొత్తగానే ఉండొచ్చు, ఏమిటా ఇది? మరి నేను ఏదో బుక్లో చెప్పడమో లేదు ఇంకేదో బుక్లో పలానా బుక్లో పలానా విధంగా ఉండింది, వాళ్ళు చదివారు, వాళ్ళు చెప్పారండి అని నేను చెప్పడం లేదు కదా. ప్రత్యక్షంగా కళ్ళ ముందు మీకు చూపెడుతున్నాను. నేను ఏం చేశానో, ఏం సాధించానో, విశ్వమాత ఒడి నుంచి భూమికి ఎందుకు వచ్చానో ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఎలా మారాలి, ఎక్కడికి వెళ్ళాలి, మరి ఆ ప్రాసెస్ ప్రొసీజర్ కూడా చెప్పాం. ప్రతి ఒక్కళ్ళకి జీవాత్మ మాత్రమే ఉంటుంది, ఆత్మ ఉండదు అని చెప్పి కూడా నా ప్రచురణలో కూడా తెలిపాను. ఏదో గతంలో చెప్పారనుకోండి, చొక్కా తీసేయటం, ఇంకో చొక్కా తొడుక్కుంటే ఎలా ఉంటుందో అలా ఆత్మ వెళ్ళిపోతూ ఉంటుంది అని గతంలో కూడా ఏదో చెప్పి ఉన్నారనుకోండి. మరి అది ఎంతవరకు వాస్తవాలన్నది పుస్తకాలు చదివిన తర్వాత మీకే అవగాహన అవుతుంది. అయితే ఈ జీవాత్మ ప్రతి ఒక్కరికి ఉన్నది కదా, ఏం చేయాలి దీన్ని? ఇక్కడ ప్రస్థానం కొనసాగించాలి. ప్రతి ఒక్కటి ప్రస్థానం వైపు వెళ్ళాలి. జీవాత్మ అంతరాత్మగా మారాలి, అంతరాత్మ ఆత్మగా మారాలి, ఆత్మ పరమాత్మ అవ్వాలి, దివ్యాత్మ అవ్వాలి, విశ్వాత్మలో కలవాలి. ఇది దాని లైన్. మరి ఉన్న జీవాత్మ దాదాపుగా మనం చూసినట్లయితే విశ్వశక్తి చేతనం, విశ్వ పదార్థం చలనం, చేతన చలన శక్తులు రెండూ కలిపి అందులో ఉన్నటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది మనిషిలో జీవాత్మగా ఈవేళ మనకు కనిపిస్తూ ఉన్నది.
మరి దాన్ని అలాగే వదిలేస్తే అలాగే వెళ్ళిపోతుంది. ఎలా వస్తుంది ఇంకొకటో ఇంకొకటో అని అనుకోవడానికి అవకాశం లేదు. అందుకని ఈ ఆసన, ప్రాణాయామ, ధ్యాన, ఈ ధ్యాన ప్రస్థానంలో ఉన్నటువంటి ఈ విధానం ద్వారా కనీసం జీవాత్మను అంతరాత్మ స్థాయి వరకైనా చేర్చగలిగితే, that is the mind of moral sanctity, where the entire personality will be change. ఒక్క స్థానం ఎదిగాం అంతే. ఆ ఒక్క స్థాయికే దాదాపుగా లోపల ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం మారిపోయి మానవత్వం ఉన్నటువంటి మనిషి మనీషిగా ఎదగడానికి అవకాశం ఏర్పడుతుంది. మరి మనిషి సాధారణంగా ఉంటున్నాడు, అలాగే వెళ్ళిపోతున్నాడు, అలా అయితే ఉపయోగం ఏముందండి? మనీషిగా ఎదగాలి కదా. నగ నగేషి అవ్వాలి, మనిషి మనీషి అవ్వాలి. అప్పుడే దానికి సార్థకత, దానికి విలువ. మరి ఈ ధ్యాన ప్రస్థాన విధానంలో మనిషి ఈ జీవాత్మ స్థాయి నుంచి దాని ప్రస్థానంలో మరి అంతరాత్మ స్థాయి వరకు చేర్చగలిగితే ప్రవర్తన మారుతుంది, ఆలోచన ధోరణి మారుతుంది, ఆలోచన విధానం మారుతుంది. ఇతరుల పట్ల ప్రేమ, దయ, జాలి, వాత్సల్యం, కరుణ, ఎన్ని పేర్లైనా చెప్పచ్చు. వీటన్నింటినీ వెరసి మానవత్వం అనేటువంటి ఓ గొప్ప లక్షణం సంతరించుకుంటుంది. బహుశా అదే ఈనాడు భూమి మీద కరువైనటువంటి పదం మానవత్వం. ఎక్కడుంది మానవత్వం? ఎక్కడో దాగుంది. అన్నీ దాదాపుగా సమాజంలో చూస్తే అన్నీ కపట ప్రేమలే కనిపిస్తున్నాయి. నిజమా కాదా ఆలోచించి చూడండి. ఒక స్నేహితునితో కలిసినప్పుడు మనస్ఫూర్తిగా నవ్వుతున్నారా? తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు మనస్ఫూర్తిగా నవ్వుతున్నారా? ఇతరులతో మాట్లాడినప్పుడు మనస్ఫూర్తిగా వ్యవహరిస్తున్నారా? లోపలొకటి, బయట ఒకటి. దాదాపుగా నవ్వే విధానంలో కూడా అన్ని ప్లాస్టిక్ నవ్వులు, ఆర్టిఫిషియల్ ఇవే జరుగుతున్నాయి. కానీ మనస్ఫూర్తిగా కనిపించడం లేదు. ఎందుకలా జరుగుతుంది?